వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనుబంధ విభాగాలతోటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో వైసీపీ అధినేత చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లక్షల మంది కార్యకర్తలు, కోట్ల మంది అభిమానులు ఉన్నారు అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఈ అనుబంధ విభాగాల్లో కూడా పనిచేసే వాళ్ళు చాలా కీలకంగా ఉన్నారు అని, వాళ్ళు వాళ్లకు పార్టీ కొన్ని అవసరాలు తీర్చాలి అని, వాళ్ళ వాళ్ళ ప్రథమ కర్తవ్యాలు, వాళ్ళ ప్రథమ అవసరాలు ఏవైతే ఉంటాయో అవి తీర్చడం కర్తవ్యంగా పెట్టుకోవాలి అని, దేశంలోనే అతిపెద్ద అంటే అతి బలమైన, పెద్ద అని కాదు, అతి బలమైన రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీర్చిదిద్దడం కోసం అందరినీ ఏకతాటిపైకైనా తీసుకొని వచ్చేసి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అన్ని అనుబంధ విభాగాలను బలోపేతం చేయాలి అని, పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న వాళ్ళను కాపాడుకోవాల్సిన అవసరం, వాళ్ళ అవసరాలు తీర్చాల్సినటువంటి ఆవశ్యకత కూడా మన మీద ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే అట్టర్ ఫెయిల్యూర్ అయింది అని, రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కొలాప్స్ అయిపోయాయి అని, పాలన పూర్తిగా గాడి తప్పింది అని, సో వాళ్ళకు పాలించడం చేత కాలేదు కాబట్టి డైవర్షన్ టాపిక్స్ కోసం పాకులాడుతూ ఉన్నారు అని, విజయవాడ వరద బాధితులను నిండా ముంచేశారు, సహాయం అడిగితే వాళ్ళను కొడుతున్నారు, ఎక్కడ ఎవరికి కూడా ఈ ప్రభుత్వం మేలు చేయలేదు, సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, డోర్ డెలివరీ లేదు, వాలంటీర్ వ్యవస్థ లేదు, గ్రామ వార్డు సచివాలయం పనిచేస్తున్నది లేదు, పాలనలో పారదర్శకత లేదు, మొత్తం అంతా కనుక దోచుకో పంచుకో ఇదే సిస్టమే నడుస్తూ ఉంది అని, ఈ పాలన మీద ఏ వర్గాల ప్రజలు కూడా సంతోషంగా లేరు అని, దేవుడి మీద అబండాలు వేసి చివరికి ఆ దేవుడి ఆగ్రహానికే వీళ్ళు గురయ్యారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వ్యాఖ్యలు చేసుకుంటూ, పార్టీ ఏదైనా కనుక ఒక అంటే ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపడితే క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అందరూ ఆ లైన్ మీదకి వచ్చే విధంగా ఒక నెట్వర్క్ను ఏర్పాటు చేసుకోవాలి, అనుబంధ విభాగాలను బలోపేతం చేయాలి అని, పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళను డెఫినెట్లీ గుర్తించాలి, అది మన కర్తవ్యం కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళ పార్టీ అనుబంధ విభాగాల తరపున హాజరైనటువంటి రిప్రజెంటేటివ్స్కి అయితే సందేశం పంపించారు.
అండ్ ప్రభుత్వ వైఫల్యాలు, ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యం గురించి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేసిన విధానం గురించి, పార్టీని మరింత బలోపేతం చేయాలి అంటే ఏం చేయాలి అనే దానికి సంబంధించి మొత్తం ఈ అన్ని అంశాలను టచ్ చేసుకుంటూనే వాళ్ళ పార్టీ శ్రేణులకైతే దిశానిర్దేశం చేశారు వైసీపీ అధినేత.